Machilipatnam Noble college గ్రౌండ్లో కొల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో కొల్లు నీలిమ గారు అలానే కొల్లు పునీత్ గారి యొక్క ఆధ్వర్యంలో మచిలీపట్నం క్రికెట్ ఛాలెంజర్స్ టోర్నీ ఎంతో ఘనంగా జరుగుతుంది. ఈ యొక్క టోర్నమెంట్ యువతలో క్రీడా స్ఫూర్తి నింపుతుంది. అలానే యువత నుంచి పెద్ద ఎత్తున స్పందన అనేది వస్తుంది.
Nice shot అమ్మా. Good taken. Nice shot అమ్మా. గుడ్ ఫీల్డింగ్ అమ్మా. అద్భుతమైన ఫీల్డింగ్. బౌండరీ లైన్ దగ్గర బాల్ ఆపాడు. అంతే అద్భుతమైన త్రో.
ఈ టోర్నమెంట్ క్రీడాకారులు ఏ విధంగా క్రీడా స్ఫూర్తి నింపుతుందో అడిగి తెలుసుకుందాం. మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు ధోనీనాథ్ అండి. మేము చిలకలపూడి మాది. మా టీం పేరు హసీం లెవెన్స్. చాలా చక్కగా ఉందండి టోర్నమెంట్. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో కొల్లు ఫౌండేషన్ గారి ఆధ్వర్యంలో చాలా చక్కటి టోర్నమెంట్ మంత్రి గారు, గౌరవ మంత్రి గారి కొడుకు తనయుడు వాళ్ళ వైఫ్ నీలిమా గారు చాలా చక్కగా మాకు కండక్ట్ చేస్తున్నారండి. బందరంతా చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు కుర్రోళ్ళు. మా కుర్రోళ్ళకి కావాల్సింది కూడా ఇదే క్రీడా స్ఫూర్తి అండి.
ఇక్కడ ఎటువంటి క్రీడా కార్యక్రమాలు జరపడానికి ఇంకా ఎటువంటి సదుపాయాలు కల్పిస్తే బాగుంటుందంటారు? ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు అందిస్తే బాగుంటుందంటారు?
మెయిన్గా మాకు బందర్లో క్రికెట్ స్టేడియం ఒకటి కావాలండి. క్రీడాకారులకి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు క్రికెట్ స్టేడియం లేక, చాలా బాధపడుతున్నారు కుర్రోళ్ళు కూడా. అది లేక చాలా ఇబ్బందికరంగా ఉంది. స్టేడియం లేక అందరూ బయటికి వెళ్ళి ఆడుకుంటున్నారు. గవర్నమెంట్ మాకు బందర్కి మంచి స్టేడియం ఒకటి మాకు ఇస్తే చాలా బాగుంటుందండి.
అంతా ఫెయిర్గా జరుగుతుందంటారు? అలానే బహుమతులు అనేది ఏ విధంగా ఇస్తారంటారు?
అంతా ఫేర్ అండి. బహుమతులు అనేది man of the match, best batsmen, man of the match బాగుంది, చాలా చక్కగా కండక్ట్ చేశారు.
ఫౌండేషన్స్ వారి ఆధ్వర్యంలో జరిగిన క్రికెట్ మ్యాచ్ వాళ్ళు ఆడాము. రెండో మ్యాచ్ మేము గెలిచాము. నెక్స్ట్ స్టేజ్కి వెళ్తున్నాము. ఇలాంటి ఆపర్చునిటీస్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
కొల్లు ఫౌండేషన్ గారి ఆధ్వర్యంలో టోర్నమెంట్ బాగా నిర్వహిస్తున్నారు. రెండో మ్యాచ్ ఇవాళ ఆడతాం, గెలవడం జరిగింది. క్వార్టర్ సెమీస్కి వెళ్ళాం. టోర్నమెంట్ బాగా నిర్వహిస్తున్నారు.
టోర్నమెంట్లో మేము సెకండ్ రౌండ్లో రావడం చాలా ఆనందంగా ఉంది. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఎంపైర్స్ కూడా చాలా వాళ్ళ డెసిషన్ ఫైనల్ చక్కగా బాగా జరుగుతుంది. Thank you sir. ఇంకా ఇలాంటివి చాలా ముందు ముందు ఇంకా జరిగితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. Thank you sir, Kollu sir.
ఈ టోర్నమెంట్ చేయడం మాకెంతో ఆనందాన్ని ఇస్తుంది. ఇలాంటి టోర్నమెంట్లు ఇంకా చేయాలని మేము కోరుకుంటూ, అలాగే ఈ టోర్నమెంట్లో మేము ఈ రెండో రౌండ్ ఆడడం మాకు ఎంతో ఆనందంగా ఉంది.
ఈ టోర్నమెంట్ దగ్గరుండి పర్యవేక్షిస్తున్నటువంటి మచిలీపట్నం నియోజకవర్గ తెలుగు యువత యూత్ ప్రెసిడెంట్ శ్రీ సలీం గారిని యొక్క అడిగి వారి మాటలు అడిగి తెలుసుకుందాం. యూత్ నుంచి ఏ విధంగా స్పందన అనేది వస్తుంది? 11 రోజుల నుంచి ఇది నిర్వహిస్తున్నారు కదా ఈ టోర్నమెంట్. సో యువత నుంచి ఎటువంటి స్పందన అనేది లభిస్తుంది?
యువతలో నైపుణ్యాన్ని బయటికి తీస్తా కోసం కొల్లు రవీంద్ర గారు మిస్సెస్ గారైన కొల్లు నీలిమ గారి ఆధ్వర్యంలో కొల్లు ఫౌండేషన్ వారి తరపున ఈ క్రికెట్ టోర్నమెంట్ పెట్టామండి. అయితే యువత చాలా ఉత్సాహంగా ఈ టోర్నమెంట్లో పాల్గొనడం జరుగుతుంది. వాళ్ళకి ఆడటానికి సరైన గ్రౌండ్ లేక ఇబ్బంది పడుతున్న టైంలో ఈ క్రికెట్ టోర్నమెంటు చాలా ప్రోత్సాహాన్ని ఇస్తుంది. వీళ్ళకి ఈ టోర్నమెంట్లో మొదటి ప్రైజు 30,000, సెకండ్ ప్రైజు 20,000, అలాగే ట్రోఫీ, ఛాలెంజర్స్కి ట్రోఫీ, విన్నర్స్కి రన్నర్స్కి కూడా ట్రోఫీ. అదే కాకుండా ప్రతి మ్యాచ్కి man of the match, man of the series అని చెప్పి పెట్టి వాళ్ళకు కూడా ట్రోఫీ బహుమతి జరుగుతుంది.
ఇది ఏ స్థాయిలో జరుగుతుంది అంటే మచిలీపట్నం నియోజకవర్గం శాసనసభ నియోజకవర్గ పరిధిలో జరుగుతుందా లేకపోతే పార్లమెంటరీ నియోజకవర్గ స్థాయిలో జరుగుతుందా?
పార్లమెంటు నియోజకవర్గ స్థాయి అండి. అనుకుంటాం అయితే మేము స్టేట్ అనుకున్నాము, కానీ సమయం తక్కువ ఉండటం మూలంగా, వాతావరణం సహకరించకపోవడం మూలంగా నియోజకవర్గం స్థాయిలో పెట్టేసి ఇప్పుడు గుడివాడ నుంచి కానీ, గన్నవరం నుంచి, ఉయ్యూరు నుంచి, పక్క పల్లెటూళ్ళ నుంచి కూడా చాలామంది వచ్చారు. నియోజకవర్గమే కాదండి, పక్క ఊర్ల నుంచి కూడా వస్తున్నారు, పక్క నియోజకవర్గాల నుంచి కూడా, బయట నుంచి కూడా ప్లేయర్స్ వచ్చి ఆడుతున్నారండి ఇక్కడ.
మాణిక్యాలని వెలికి తీసినట్టుగా ఇక్కడ కింద స్థాయిలో క్రీడాకారుల్ని తీర్చిదిద్దడానికి ఇక్కడ ఏ విధంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు, ఎటువంటి సదుపాయాలు ఇంకా కల్పిస్తే బాగుంటుంది? కేవలం క్రికెట్ అనే కాకుండా వేరే క్రీడల్లో కూడా ఎటువంటి కార్యక్రమాలు ఇలాంటి పోటీలు నిర్వహిస్తే బాగుంటుంది అంటారు?
మచిలీపట్నంలో ఉన్న ప్రతి
3 ఓవర్లు ముగిసే సమయానికి స్కోరు 18.
ఒక్కరికి వాళ్ళల్లో నైపుణ్యాన్ని బయటికి తీసడానికోసం రవి గారు ఎప్పుడు ముందుంటారు. అలాగే మీరు అన్నట్టుగానే మొన్నే మీరు చూసుంటే మచిలీపట్నంలో బాక్సింగ్ ఛాంపియన్షిప్ ఇది కూడా జరిగింది. ఇప్పుడు క్రికెట్ గురించి ఆ గేమ్ ఈ గేమ్ అని లేదండి, ఉన్న ప్రతి ఒక్కరిలోనూ నైపుణ్యాన్ని బయటికి తీస్తా కోసం తన వంతు సాయంగా ఏదొచ్చినా ముందు అభివృద్ధి చేస్తాకి మాత్రమే రవి గారు ఆలోచిస్తున్నారు. మనలో ఉన్న నైపుణ్యాన్ని బయటికి తీస్తాకి బయట మన ఊరు నుంచి ఎవరైనా జిల్లా స్థాయికి కానీ రాష్ట్ర స్థాయికి కానీ వెళ్ళి ఆడుతున్నా వాళ్ళకి కావాల్సిన సహాయ సదుపాయాలు అన్నీ ఏర్పాటు చేస్తాకి రవి గారు ముందుంటారు. దాంట్లో ఎటువంటి ఇది లేదండి, దోకా లేదు. ప్రతిదీ ఏది జరిగినా అందరూ అభివృద్ధి చెందాలి. యువతని ముందు ఇది చేయాలన్న ఆలోచనే రవి గారిది.
ఇక్కడున్న క్రీడాకారులకి, యువతకి, ఇక్కడ మచిలీపట్నానికి కూడా ఇక్కడ క్రికెట్ స్టేడియం ఒక అవుట్డోర్ స్టేడియం అనేది పెద్ద ఎత్తున నిర్మించాలని చెప్పి చిరకాల వాంఛగా భావిస్తున్నారు. ఆ విధంగా ముందడుగులు వేయాలని చెప్పి కోరుకుంటున్నాం. Stay tuned to public poster.